లంబార్ కెనా సెస్టోసిన్ సర్జరీని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ వైద్యులు విజయవంతం చేశారు కర్నూలు ఉమ్మడి జిల్లాకు చెందిన అరవై రెండు సంవత్సరాల వెంకట శాంతమ్మ వెన్ను నొప్పుతో బాధపడుతూ ఉంటే చికిత్స కోసం యశోద హాస్పిటల్ డాక్టర్ ను కలిశారు వైద్య పరీక్షల అనంతరం లంబర్ ఉన్నట్లు నిర్ధారణ కావడంతో అవసరమని వైద్యులు నిర్ణయించారు పేషెంట్ శాంతమ్మకు ఏప్రిల్ పదమూడున విజయవంతంగా ఆపరేషన్ చేశారు ఈ సందర్భంగా కర్నూలు విలేకరుల సమావేశంలో డాక్టర్ బాలరాజశేఖర్ చంద్ర మాట్లాడుతూ ముఖాల నొప్పులు వెన్ను నొప్పులతో బాధపడేవారు ముందుగా వైద్యులను సంప్రదిస్తే సమస్య పెద్దది కాకుండా వెంటనే నివారించారు నివారించవచ్చు అని సమస్య తీవ్రతను బట్టి ఆపరేషన్ చేస్తామని ఆపరేషన్ కు భయపడాల్సిన అవసరం లేదన్నారు కర్నూల్ పేషెంట్ వెంకట శాంతమ్మ ధైర్యంగా ఆపరేషన్ చేయించుకునేందుకు ముందుకు రావడం హర్షించేదగ్గ విషయం అన్నారు పేషెంట్ శాంతమ్మ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ముఖాల నొప్పులతో బాధపడుతున్న తనకు యశోద ఆసుపత్రి వైద్యులు ఆపరేషన్ ద్వారా సమస్యను పరిష్కరించినందుకు ధన్యవాదాలు అని తెలిపారు కానీ బ్యాక్ పెయిన్తో పాటు వీక్నెస్ కూడా రావచ్చు అంటే ఇప్పుడు ఫుట్ వీక్నెస్ కానీ కండ్రంకి సంబంధించి నరం డ్యామేజ్ అయితే ఆ డిస్క్ బయటకు వచ్చిన దానివల్ల నొప్పితో పాటు వీక్నెస్ కానీ వీక్నెస్ రావడము లేకపోతే కదలిక అనేది జరగకపోవడం కూడా జరగవచ్చు సో ఇక్కడ మనం శాంతంగా తీసుకున్నట్టయితే పాపం ఒక డిస్క్ వచ్చి ఫుడ్ డ్రాప్ డెవలప్ అయింది కానీ సర్జరీ అనేది అందరికీ భయం ఉంటుంది ఇప్పుడు నాకైనా మీకైనా ఎవరికైనా సర్జరీ చేయించుకోవడానికి భయం ఉంటుంది మెయిన్ ఈ ప్రెస్ మీట్ ఆంతర్యం ఏంటంటే దీనికి దీనికి అసలు అర్థం ఏంటి అంటే ఆ ఫుడ్ డ్రాప్ వచ్చినప్పుడు కూడా మనం వెయిట్ చేయకూడదు ఫుడ్ డ్రాప్ వచ్చినాక ఇమీడియట్గా చేయించుకుంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి ఇప్పుడు ఫుడ్ డ్రాప్ డెవలప్ అయింది టూ త్రీ మంత్స్ వెయిట్ చేసాము సర్జరీ చేసాం పెయిన్ తగ్గింది కానీ ఇప్పుడు ఫుడ్ డ్రాప్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఇట్ విల్ టేక్ టైమ్ అదే ముందే చేస్తుంటే ఇంకా రిజల్ట్స్ అనమాట సో తను చాలా వాళ్ళు సర్జరీ కోసం భయపడి అన్ని రోజులు లేట్ చేసి ఎట్లాస్ట్ ఒప్పు ఒప్పుకొని సర్జరీ చేయించుకున్నాక షీఈస్ హ్యాపీ సో నేను చెప్పేది ఏంటి అంటే డిస్క్ సర్జరీస్ కానీ లంబా సర్జరీస్ కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు అనవసరమైన సర్జరీ చేయకూడదు ఒప్పుకుంటాను కానీ అవసరమైనప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూత్రంలో ఇబ్బంది అవుతుంది కదల్లో కాళ్ళ కదలికల్లో ఇబ్బంది అవుతుంది వీక్నెస్ డెవలప్ అవుతుంది అనుకున్నప్పుడు ఇమీడియట్గా ఆపరేషన్ చేయించుకుంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి అండ్ ఇప్పుడు ఉండే టెక్నాలజీతో చాలా రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటుంది అంటే నెక్స్ట్ డే నడిపేయడం మనం అండ్ ఇప్పుడు మనకి అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి అంటే మనం శాంతం కాదు ఎండోస్కోపీ చేయలేకపోయాము ఎందుకంటే ఫ్రాక్చర్ లాంటిది కూడా ఉండే ఇన్స్టెబిలిటీ దాన్ని ఫిక్స్ చేయాల్సి వచ్చింది స్టూడార్ట్స్ కానీ ఇప్పుడు వచ్చే చాలా మందిలో ఓన్లీ డిస్క్ ఉన్నట్టయితే ఎండోస్కోపీ ఎండోస్కోపీ ప్రొసీజర్ అంటే ఏంటి అంటే మనం యాక్చువల్లీ శాంతంగా ఎండోస్కోప్ చేద్దామని ప్లాన్ చేస్తాం కానీ ఇన్స్టెబిలిటీ ఉంది ఎక్స్రేలో అందుకే ఫిక్స్ చేయాల్సి వచ్చింది ఎండోస్కోపీ డిస్క్ తీయడంతో పాటు ఫిక్సేషన్ కూడా చేయాల్సి వచ్చింది కొంతమందిలో ఈ ఇన్స్టెబిలిటీ లేదు ఆ మూమెంట్స్ లేవు ఎముకల్లో కదలిక లేదు అంటే ఓన్లీ ఎండోస్కోప్ వేసి డే కేర్ ప్రొసీజర్ లాగా ఇన్సిషన్ లేకుండా స్కిన్ ఇన్సిషన్ వన్ సెంటీమీటర్ కంటే తక్కువ ఇన్సిషన్లో డిస్క్ అనేది రిమూవ్ చేసి కుట్లుండవు అనస్థిష కూడా ఇవ్వం ఆపరేషన్ థియేటర్లో కూడా మనతో మాట్లాడుతూ ఉంటారు పేషెంట్ అయితే ఉంటారు నాతో మాట్లాడుతూ ఉంటారు పెయిన్ వస్తుందా లేదా ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా ఇమీడియట్గా అర్థమైపోతుంది మనకి సో ఇట్లాంటి మనం ఇప్పుడు ఎండోస్కోపీ కూడా చేయడం జరుగుతూ ఉందనమాట సో మనం అనుకున్నట్టుగా ఇప్పుడు ఎండోస్కోపీ అనేది అందరిలో చేయలేము కొంతమందిలో ఎండోస్కోపీ చేయాలి కొంతమందిలో ఫిక్సేషన్స్ చేయాలి సో ఎవరు ఏంటి అనేది ప్రొఫైల్ని చూసి పేషెంట్ ప్రొఫైల్ని చూసి డిసైడ్ చేస్తాం అనమాట ఏదైతే బాగుంటుంది బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అనేది సో శాంతమ్మ గారు ఎండోస్కోప్ మనం అనుకున్నాం కానీ సమస్య పెద్దగా ఉండడం వల్ల ఎండోస్కోపీ కాకుండా ఫిక్సేషన్ అనేది చేయడం జరిగింది రిజల్ట్స్ హ్యాపీగానే ఉన్నాయి మనం ఇంకా ఏంటంటే మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా ఇంప్రూవ్మెంట్ వచ్చి నడక పూర్తి స్థాయిలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఉన్నా సక్సెస్ఫుల్ అయింది కానీ చాలా మంది ఇలాగే చెప్పినారు చేయించుకుంటే నువ్వు మనసులో పడవచ్చు అని ఆ విధంగా కూడా చెప్పినారు చెప్తే భయపడి తరలి ఏమన్నా కానీ నేను ఇంకా చేయించుకుంటాను నాకు కాలు అసలు అయిపోతుంది కానీ ధైర్యంగా వచ్చేసేసిన వచ్చేస్తే అసలు నిశాంత్ నిశాంత్ రెడ్డి సారు చెప్పినాడు ఆశ నేను ఒక అడ్రస్ రాసిస్తాను ఎదుర్కోండి హైదరాబాద్ అని చెప్పినాడు వస్తే సార్తో రాత్రి వచ్చినాము వచ్చిన తర్వాత సారు చూపిస్తే సార్ మీద జాయిన్ చేయండి ఏం ఇబ్బంది ఉండదు మీకు ఏం కాలు వస్తుంది సంబంధంగా రావచ్చు అని చెప్పినాడు సార్ కూడా వాళ్ళ పడిపోవడం అంటూ జరగదు ఆపరేషన్ చేస్తే ఇంప్రూవ్ ఉంటుంది కానీ ఎంతవరకు వచ్చేది నేను కూడా చెప్పలేను అన్నాడు సారు చాలా బాగా చేసినాడు సార్కు మరీ మరీ తగిన నా నొప్పి లేదు నొప్పి లేకుండా పోయింది కాలు కూడా బాగానే ఉంది సార్కు నేను చెప్పాలనుకున్నాను కృతజ్ఞతలు మరీ మరీ చెప్తున్నాను సార్